తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణ కేంద్రంలో ట్రాఫిక్ నియమాలపై ప్రత్యేకంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ పాల్గొని వాహనం నడిపారు. అదేవిధంగా ట్రాఫిక్ నియమాలు పాటించకపోవడం వల్లనే ఎక్కువ శాతం ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి సురక్షితంగా ఉండండి, హెల్మెట్లు ధరించి వాహనాలు నడపాలని జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలియజేశారు. అనంతరం వారితో పాటు పోలీస్ సిబ్బంది ఉన్నారు. Police Nazar News జగిత్యాల జిల్లా బ్యూరో షేక్ హసీబ్ ఇమ్రాన్.